Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, హౌస్ చూస్తున్నారు కదా, కార్నర్ హౌస్. ఇది వచ్చేసి మీకు థర్టీ ఫీట్ వస్తుంది. హౌస్ బ్యాక్ సైడ్ అయితే ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఉంటుంది. ఇంకా హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ పిఓపి మొత్తం చేపించారు, రెడీ టు మూవ్. లొకేషన్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's watch. ఎగ్జాక్ట్గా అండి, అక్కడ చూస్తున్నారు కదా, అది ద్వారకా విల్లాస్ అనమాట. హౌసెస్ అన్నీ కనిపిస్తాయండి, అన్ని డూప్లెక్స్. ఈ విధంగా మీకు సరౌండింగ్ అన్ని హౌసెస్ అయితే ఉన్నాయి. ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా స్టార్టింగ్ ఇది ర్యాంప్ అండి. స్టార్టింగ్లోనే ఆర్చ్ కూడా ఉంది. దీనికి సంబంధించి లైట్స్ కూడా ఉన్నాయి. నైట్ టైం అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉందండి, పెద్ద రోడ్లు. బ్యాక్ సైడ్ కూడా ఇరవై ఐదు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఎప్పుడన్నా మీరు ఏమన్నా రెంట్కి ఇచ్చినా కూడా, లేదంటే ఇన్వెస్ట్మెంట్కి కానీ చాలా బాగుంటుంది. ప్రజెంట్ హౌస్ అయితే చాలా మంచిగా కట్టించారనమాట. మరి లేట్ చేయకుండా ఒకసారి లోపలికి వెళ్దాం. మరి ఇదైతే ఎంట్రన్స్ చాలా బాగుంది. స్టార్టింగ్లోనే ఇది గేట్ చూడొచ్చు మీరు, స్లైడింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని లేటెస్ట్గా ఉంటాయి. స్టార్టింగ్ నుంచి పార్కింగ్ టైల్స్ అండి ఇవి మొత్తం చూడొచ్చు, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అలానే వాల్ కూడా ఈ హైట్ ఉందండి. ఓకే, ఇంకా ఇటు సైడ్ అంతా ఎలివేషన్ చూడండి ఎంత బాగుంది అసలు. ఏదో సొంత ఇల్లు కట్టించుకున్నట్టు కట్టించారనమాట. శ్రీనివాస బిల్డర్స్ అండ్ డెవలపర్స్ అండి. వీళ్ళవైతే చాలా హౌసెస్ కట్టించారు ఇప్పుడు మన అనంతపురంలోనే. ఇదైతే ఇంకొక కొత్త హౌస్ అండి. ప్రెసెంట్ మీకోసం అయితే చాలా మంచిగా ఉంది. ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఎలివేషన్ చూడండి, స్టార్టింగ్ హైలైట్గా అయితే ఉంది. మనం కట్టించుకున్న ఈ విధంగా ఉంటుందో లేదో అంత బాగా నీట్గా పర్ఫెక్ట్గా ప్లానింగ్తో కట్టించారు. పార్కింగ్ అయితే ప్లేస్ చాలా ఉంది. ఓకే, ఇంకా అలానే ఇక్కడ బోరు సంపు రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి హౌస్ చుట్టూ స్పేస్ కూడా ఉంది. వెస్ట్ ఫేస్ వస్తుంది బ్యాక్ సైడ్. మనం హౌస్ ఫేసింగ్ వచ్చేసరికి మెయిన్ డోరు ఈస్ట్ ఫేస్కి వస్తుంది. ఈ విధంగా మీకు నడుచుకుంటే వెళ్ళడానికి ఇక్కడ స్పేస్ కూడా ఇచ్చారు. అంతా వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా సరౌండింగ్ అంతా హౌసెస్ ఉన్నాయి చూడొచ్చు. మనమైతే బైపాస్కి చాలా నియర్లో ఉంటామండి. Saint Anne's school exact back side అనంతపురంలో కళ్యాణదుర్గం రోడ్డుకి సెయింట్ అండ్ స్కూల్ ఉంది కదా, ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ వస్తాము. ఒకసారి లోపలికి వెళ్దాం. మరి ఇదంతా చూడండి, నానో టైల్స్ అనమాట. గ్లాసీ ఫినిషింగ్ వస్తుంది. పైన అంతా పీవీసీ, ఆల్రెడీ లైట్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. దీనికి సంబంధించి డోర్ అయితే ఇది. లోపల వచ్చేసరికి టైల్స్ అంతా మంచి డీసెంట్గా ఉన్నాయి. కామన్ వాష్రూమ్. ఓకే, మొత్తం త్రీ వాష్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. ఇవి కూడా మంచి స్పేస్ అయితే ఉంది చూడొచ్చు. టైల్స్ వేశారు, స్పేస్ అయితే ఈ విధంగా ఉంది. మంచి లెంత్ ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళడానికి ఎక్కడానికి మంచి అనుకూలంగా ఉంది. ఇక్కడ లోపలికి వెళ్దాం. మరి స్టార్టింగ్ సేఫ్టీకి అయితే గ్రిల్ కూడా ఏర్పాటు చేశారు చూడండి, బాగా సేఫ్టీగా ఉంటుంది. ఇంకా అలానే మెయిన్ డోరు టేక్ డోర్ అనమాట.
దీనికి సంబంధించి హ్యాండిల్ వచ్చేసి మంచి డిజైన్ ఉంది, అన్ని ప్రీమియం వేశారు. క్వాలిటీ కూడా డోర్ చాలా బాగుంది, డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇక స్టార్టింగ్ అండి హాల్. హాల్లో చూస్తే ఇంద్రభవనం అండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. హాల్లో స్పేస్ కూడా మంచి కన్వీనియంట్గా ఉంది. ఎవరైనా వచ్చినా కూడా చాలామంది అయితే ఇక్కడ కూర్చోవచ్చు, బాగుందన్నమాట. స్పేస్ అంత పెద్దగా అయితే ఉంది. ఇక ఇక్కడ నుంచి చూస్తే టీవీ యూనిట్ కానీ పిఓపి కానీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. అలానే జూమర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిందే ఇంకా బ్లూటూత్ కనెక్షన్ అంతా ఉంటుంది. పిఓపి మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ చూడండి ఎంత స్లైడింగ్ విండోస్. అలానే వెంటిలేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, మంచిగా వస్తుంది. లైట్స్ ఉన్నా లేకపోయినా కూడా వెంటిలేషన్ బాగా చల్లగా వస్తుంది, లైటింగ్ కూడా చాలా బాగుంటుందండి. హౌస్ చుట్టూ అదే విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా గ్రిల్ ఉంది సేఫ్టీకి. ఓకే, పెద్ద విండోస్ ఇది వచ్చేసరికి. ఇటు సైడ్ నుంచి స్పేస్ అయితే మంచి కన్వీనియంట్గా ఉంటుంది. టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది చూడండి, ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు, దగ్గర ఉండి చేపించుకున్నారనమాట. ఇది వచ్చేసి ల్యాప్టాప్స్. దీనికి కూడా చూడొచ్చు మొత్తం అంతా మంచి కలర్ కాంబినేషన్ మంచిగా సెలెక్షన్ చేసుకున్నారు. టీవీ నెట్ అయితే ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు. ఒకసారి వచ్చి చూసినారంటే ఫిదా అయిపోతారనమాట. హౌస్ స్పేస్లో కానీ అలానే డిజైన్స్ కానీ చాలా బాగుంది. స్పేస్ అయితే చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఆర్చ్. ఓకే, డైనింగ్ ఏరియా. దీనికి సంబంధించి పిఓపి చూడండి, సింపుల్గా బాగుంది అనమాట. ఇక్కడ కూడా మీకు వెంటిలేషన్కి విండోస్ ఉన్నాయి. అలానే బ్యాక్ సైడ్ కూడా గ్రిల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నగా ఆర్చ్ ఇచ్చారు కిచెన్కి సంబంధించి. హ్యాంగింగ్ లైట్స్ కూడా చూడండి చాలా బాగుంది. సొంతంగా కట్టించుకుంటే ఇదే విధంగా కట్టించుకుంటాం మనమైనా కూడా. ఇంకా కాకపోతే వీళ్ళు బిల్డర్స్ కాబట్టి మనకు రాని ఐడియాస్ కూడా వీళ్ళకి చాలా ఉంటాయి. కిచెన్ బాగా పెద్దగా అయితే ఉంది చూడొచ్చు. ఇక్కడ నుంచి కిచెన్ అయితే పెద్దగా ఉంది. ఇక్కడంతా సరౌండింగ్ మొత్తం ఫుల్ కవర్ చేశారనమాట. ఎల్ షేప్లో ఇంటీరియర్ ఫుల్ కవర్ చేసేసారు. ఇదైతే మీరు చూడొచ్చు. హ్యాండిల్ కూడా మంచి డిఫరెంట్గా ఉన్నాయి. ఇవంతా సాఫ్ట్ క్లోజ్ వస్తాయండి ఆటోమేటిక్గా. అలానే ఇక్కడ కూడా మీకు గ్లాస్ ఫ్రేమ్స్ అయితే సెట్ చేయడం జరిగింది. ఏదైనా బాక్సెస్ పెట్టుకోవడానికి కూడా బాగుందన్నమాట. సొంత ఇల్లు కూడా మనం తెలియదు అనమాట. ఇప్పుడు చాలామంది హౌసెస్ అయితే కట్టించుకుందాం అనుకుంటారు, ఎలా చేయించుకోవాలనేసి క్లారిటీ ఉండదు. ఒకసారి అయితే బిల్డర్స్ దగ్గర ఈ విధంగా హౌసెస్ అయితే కట్టించారనమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ కూడా. ఎందుకంటే మార్కెట్లో ఏది ట్రెండ్ అవుతుంటే అవి మనకి ఇక్కడ డిజైన్స్ అయితే సెట్ చేస్తారు. ఇవి మీరు టెండమ్ బాస్కెట్స్, ఇవి కూడా సాఫ్ట్ క్లోజ్ అయితే వస్తాయి. ఓకే, కొత్త ఇల్లు చాలా బాగుంది. అలానే ఇక్కడ ట్యాప్స్ కూడా చూడండి, ప్యూరిఫైర్కి కనెక్షన్ కూడా ఉంది, వాటర్ కూడా వచ్చేస్తాయి, రెడీ టు మూవ్. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చేసరికి పూజా రూమ్. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అంతా ఎక్సలెంట్గా ఉంది, స్టార్స్ అంతా వచ్చేసి. అదేవిధంగా డోర్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ చూడొచ్చు పూజా రూము చాలా క్లాస్గా ఉందండి. స్పేస్ కూడా బాగుంది కన్వీనియంట్గా. ఇదంతా టైల్స్ చాలా బాగుంది డీసెంట్గా కదా. పూజా రూమ్ అంటే ఇలానే ఉండాలి. ఇవి వచ్చేసి ఓపెన్ డోర్స్ ఇచ్చారు, హ్యాండిల్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇక్కడ ఇంకా స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి, ఎవరైనా కూర్చోవడానికి కూడా మంచి అనుకూలంగా ఉంది. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. ముందే హౌస్ నాలుగు సెంట్లలో కట్టించారండి. టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ ఇక్కడ two sides two bedrooms. Two బెడ్రూమ్స్లోనూ attached washrooms కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి డోర్ చూడండి, బెడ్రూమ్కి ఎంత క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీగా ఉంది. స్పేస్ చూడండి, అసలు బెడ్రూమ్ అయితే ఈ మాత్రం ఉండాలన్నమాట. బెడ్రూమ్ అయితే సైజు చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. పైన చూడండి పిఓపి చాలా బాగుంది కదా, మంచి క్లాస్గా ఉంది. ఇక్కడంతా స్లైడింగ్ డోర్స్ వుడెన్ కలర్లో పైన కవర్ చేశారు, కిందంతా వైట్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఇవంతా స్లైడింగ్ వస్తాయి, లోపలంతా సెల్ఫ్లు. ఇవి కూడా మీకు సాఫ్ట్ క్లోజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది, సౌండ్ పొల్యూషన్ ఉండదు. స్పేస్ అయితే బాగుందండి. ఓకే, కిందంతా గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ వెంటిలేషన్కి విండోస్ అయితే ప్రతి చోట ఉన్నాయి. వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్. మంచి స్పేస్ ఉంది. టైల్స్ కూడా మంచి డీసెంట్ కలర్లో ఉన్నాయి. Western toilet. అలానే ఇంకొక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూద్దాం. మరి ఈ బెడ్రూమ్కి సంబంధించి డోర్ అయితే ఈ విధంగా ఉంది, డిఫరెంట్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి చూడొచ్చు, ఇది కూడా మంచి స్పేస్ అయితే ఉందండి. టూ బెడ్రూమ్స్లోనూ మంచి స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్కి విండోస్ ఉన్నాయి. అలానే బెడ్ ల్యాంప్ కూడా అక్కడ సెట్ చేశారు కిందన. ఇక పైన పిఓపి చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. సైడ్కి వచ్చేసి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా స్లైడింగ్ డోర్సే, డిఫరెంట్ డిజైన్. పైన కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. టోటల్గా డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉందండి, మిర్రర్ కూడా సెట్ చేశారు. మరి మనం తెచ్చుకోవాల్సిన పనే లేదు. ఇది వచ్చేసరికి ఒక అటాచ్డ్ వాష్రూమ్. స్పేస్ చూడండి ఎంత ఉంది అసలు, మంచి డిజైన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ కూడా ఉంది. వెస్ట్రన్ టాయిలెట్, షవర్ అన్నీ ఉన్నాయండి, రెడీ టు మూవ్. మరి మనం తెచ్చుకోవాల్సిన పనే లేదు. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి, హౌస్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. హౌస్ చూసారు కదా, చాలా బాగుంది. హాల్లో కానీ, కిచెన్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ, పూజా రూమ్ కానీ, బెడ్రూమ్స్ కానీ, చెప్పాలంటే వాష్రూమ్స్ కూడా మంచి స్పేషియస్గా ఉన్నాయి. సారే అనమాట builder, Srinivasa builders and developers. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి మనకు భైరవనగర్ అండి, అనంతపురంలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర భైరవనగర్ లెవెన్త్ క్రాస్లో ఉంటుంది. ఒకసారి కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ చేస్తారు. బ్యాంక్ లోన్ అంతా వస్తుంది, జెన్యున్ ప్రాపర్టీ. ఫ్రంట్ సైడ్ కూడా మీకు ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంది. కార్నర్ హౌస్, బ్యాక్ సైడ్ ఇరవై ఐదు అడుగుల రోడ్డు, లోన్ అంతా వస్తుంది. ఒక టూ బెడ్రూమ్స్లోనే అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. బయట కూడా కామన్ వాష్రూమ్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి మనకు సౌత్ అలానే west corner house. Main door వచ్చేసరికి ఈస్ట్కి ఉంటుంది. పిఓపి ఇంటీరియర్ నెక్స్ట్ లెవెల్ చేయించారు. ఈ విధంగా మీరు ఏమైనా హౌస్ కట్టించుకోవాలన్నా లేదంటే కట్టిన హౌస్ తీసుకోవాలన్నా సార్ని అప్రోచ్ అయ్యారంటే మంచి మోడల్ హౌస్ అయితే మీకు కట్టించిస్తారు. ఒకసారి అయితే అప్రోచ్ అవ్వండి. అడ్రస్ వచ్చేసరికి హౌస్ మనకు కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లోనే అండి. Saint Anne's school back side, ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. విజిట్ చేయండి. Thirty into fifty eight measurements, four cents లో ఉంది, చాలా బాగుంది. విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.